మొదటి అధ్యాయం, సారీ, యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము
2.
22వ వచనం చదువుకుందాం.
మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా,
మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనక వాక్య ప్రకారము ప్రవర్తించువారై ఉండుడి.
మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించు వారై ఉండుడి. ఎవడైనను వాక్యము
ఎవడైనను వాక్యము వినువాడైయుండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖము చూచుకొనిన వాని ఆ మనిషిని పోలినదై ఉన్నది.
వినువాడై ఉండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొను మనుషుని పోలి ఉన్నాడు.
అది కాబట్టి నీ బ్రతుకు జీవితంలో నీవు వాక్యాన్ని వింటే సరిపోదు, నువ్వేం చేయాలి? దాన్ని ఆచరించాలి, దాన్ని అనుసరించాలి. కాబట్టి అద్దములో తన సహజముఖము చూసుకునే వాడిని పోలి ఉన్నది అంటుంది. నువ్వు ఎప్పుడైతే వాక్యాన్ని వింటే సరిపోతుంది అనుకుంటే నీకు అద్దములో సహజ మొహం చూసుకునే వాని పోలి ఉంటున్నది. అంటే అలా చూసుకొని అలా వెళ్ళిపోతుంది. కాబట్టి ఇక్కడ వాక్యం చెప్పింది ఏంటంటే నువ్వు గనక వాక్యానుసారమైన జీవితాన్ని జీవించాలి. ఇంకొక ఎగ్జాంపుల్ ఒక 10th class పిల్లలు చెప్తాను. ఒక 10th class పిల్లడు 10th class చదువుతూ ఉన్నప్పుడు అతడు మొదటిగా ఎగ్జామ్స్ వస్తూ ఉంటాయి, 3 నెలలకు 2 నెలలకు ఇలాగా ఎగ్జామ్ రాస్తూ ఉంటారు. ఆ రాసే టైంలో ఫస్ట్ ఎగ్జామ్ వచ్చినప్పుడు బాగా చక్కగా చదివాడు, బాగా రాశాడు, మంచి మార్కులు వచ్చాయి. తరువాత మరలా 2 నెలల తర్వాత మరలా ఎగ్జామ్ రాశాడు. అప్పుడు కొంచెం మార్కులు తగ్గాయి. ఆ మార్కులు తగ్గినప్పుడు వారి తల్లికి స్కూల్కి వెళ్ళి అడిగింది ఉపాధ్యాయుని, ఏం సార్ మా వాడికి ఆ మార్కులు తక్కువ వచ్చాయి, ఫస్ట్ బాగా మార్కులు బాగా వచ్చాయి, ఇప్పుడు ఎందుకు రావట్లేదు అని అడిగినప్పుడు, అమ్మ ఇక్కడికి ఏం వచ్చిన తర్వాత బాగున్నాడు, మేము చెప్పింది బాగా వింటున్నాడు, కూర్చొని బాగా శ్రద్ధగా వింటాడు, ఏం అల్లరి చేసేవాడు కాదు, దొంగతనం చేసేవాడు కాదు, ఇక్కడైతే బాగుంటున్నాడు, మరి ఇంటి దగ్గర ఎలా ఉన్నాడు అని ఆమె అడిగేటప్పుడు ఆమె నింది, ఇంటి దగ్గర కూడా బాగుంటాడు సార్ అనింది. అయితే చూడండి, గమనించండి, అతడు ఏమన్నా ఎక్కడికైనా ఫ్రెండ్స్తో ఏమైనా మాట్లాడుతూ ఉన్నాడు, ఎక్కడికైనా వెళ్తున్నాడేమో ఆలోచన చేయండి అని చెప్పినప్పుడు సరే అని వారు ఏం చేస్తూ వచ్చారంటే వాడిని అబ్జర్వ్ చేస్తూ వచ్చారు. వాడు స్కూల్ పెడతానే ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేస్తాడంటే మొట్టమొదటిగా అద్దం దగ్గరికి వెళ్తాడు. అద్దం దగ్గరికి వెళ్ళి బాగా నెత్తి అలా అలా దూక్కొని ఒక ఇలా షెల్ఫీ తీసుకొని మరలా కాళ్ళు మొఖాలు కడుక్కొని టిఫిన్ ఉంటే టిఫిన్ తిని ఇలాగ వాడు ఏం చేస్తున్నాడంటే తరచుగా తరచుగా వాడు అద్దం దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటున్నాడు. అద్దం చూసుకోవడం.